Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TGPSC GROUP 3 ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, దానికి సంబంధించినటువంటి సిలబస్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ఏ అంశాలను మనం ఎక్కువగా ఫోకస్ చేస్తే మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. అదేవిధంగా వాటికి సంబంధించి మార్కెట్లో బెస్ట్ బుక్స్ ఏమున్నాయనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. చాలామంది అభ్యర్థులు గ్రూప్ 3కి సంబంధించి సపరేట్గా ఒక వీడియో చేయమని చెప్పేసి అయితే అడిగారు. సో అందుకే వీడియో మీకు అందించడం జరుగుతుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి, దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్లో మీకు గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి వీడియోస్ అయితే చాలా చేయడం జరిగింది. మీరు ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో మనం ఇంపార్టెంట్ సబ్జెక్టులకు సంబంధించి చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వెళ్ళి మీరు చూడండి, నచ్చినట్లయితే ఆ వీడియోస్ను ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి మనకి ఎన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారు అనేది ఫస్ట్ చూద్దాం. దాని తర్వాత వీటికి సంబంధించిన సిలబస్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ఏ అంశాలను మొదటగా చదవాలి అండ్ మార్కెట్లో వీటికి సంబంధించి బెస్ట్ బుక్స్ ఏముందని చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ 24-25కి సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ సెకండ్ వన్ కనుక చూసినట్లయితే గ్రూప్ 3 సర్వీసెస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకు 2022 డిసెంబర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్. వీటికి సంబంధించి మనకు TGPSC అనేటువంటిది ఈ ఇయర్ నవంబర్ 17th and 18th exam conduct చేయబోతుంది. ఆల్రెడీ వీటికి సంబంధించి చాలామంది గత 1.5 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. 1300 ప్లస్ వేకెన్సీ అయితే ఉన్నాయి. చాలా మంచి నోటిఫికేషన్. సో దీంతో పాటుగా మనకు ఈ జాబ్ క్యాలెండర్లో మరొక గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా యాడ్ చేయడం జరిగింది. అది మళ్ళీ మనకు నెక్స్ట్ 2025 నవంబర్లో ఆ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో అంటే ఇక్కడ మీరు ఒకసారి కనుక ప్రిపేర్ అయితే 2 సార్లు మీరు గ్రూప్ 3కి సంబంధించి అయితే అటెంప్ట్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు నెక్స్ట్ ఇయర్ రాబోయేటువంటి గ్రూప్ 3లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే గ్రూప్ 4కు సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా దీనిలో యాడ్ చేశారు. మీరు ఇక్కడ మనకు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి జాబ్ క్యాలెండర్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ మనకు 19th one ఇక్కడ చూడవచ్చు, గ్రూప్ 3 అని చెప్పేసి ఇచ్చారు and clubbed with group 4 vacancy అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 10 కేటగిరీస్లో ఉన్నటువంటి పోస్టులను దీనిలో అయితే మనకు జీవో నెంబర్ 55 ప్రకారం దీనిలో మెన్షన్ చేస్తారంట. మరి ఆ పోస్టులు ఏంటనేది మనకు తెలియదు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే దానిపైన ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో మ్యాక్సిమం మనకు గ్రూప్ 3 సిలబస్తోనే గ్రూప్ 4 పోస్టులు కూడా ఉండబోతున్నాయి. ఇది మనకు జూలై 2025లో రాబోతుంది. నవంబర్లో దీనికి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. అంటే ఈ నవంబర్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ నవంబర్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది. అంటే 1 ఇయర్ గ్యాప్ వస్తుంది. సో సీరియస్గా ఎవరైతే ప్రిపేర్ అవుతారో గ్రూప్ 3 సిలబస్ పైన 100% వాళ్ళు సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు నెగిటివ్ ఆలోచనలతోటి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకండి. నోటిఫికేషన్ ఇస్తారా, ఇస్తే ఆ ప్రాసెస్ కంటిన్యూ అంటే పర్ఫెక్ట్గా చేస్తారా లేదా అనేటువంటి ఒక డౌట్ తోటి ప్రిపేర్ కాకండి. సో మనకు మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, మనం ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మనం అనుకున్నటువంటి టైంలో జరగదు. 6 మంత్స్ అనుకుంటే అది 1 ఇయర్ కావచ్చు, 1.5 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కూడా పట్టవచ్చు.
దీనిలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కనుక సో మీరు అటువంటి ఆలోచనలతో ఇక్కడ కొంత లేట్ అవుతుంది అనేటువంటి ఆలోచనలతో మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక్కడ గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4కు సారీ గ్రూప్ 3 అండ్ గ్రూప్ 2కు సంబంధించి ఇక్కడ ఈక్వల్ సిలబస్ కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను గ్రూప్ 2 గ్రూప్ 3 కలిపి ఒక వీడియో చేశాను. ఈ రెండింటికి కలిపి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు ఏ విధంగా చదవాలి అనే దానిపైన ఒక వీడియో చేశాను. ఆ వీడియో అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో ఓన్లీ గ్రూప్ 3కి ఓన్లీ గ్రూప్ 3ని టార్గెట్ చేసేటువంటి అభ్యర్థుల కోసం వీడియో చేస్తున్నాను. గ్రూప్ 3 సిలబస్ చూద్దాం. ఆ సిలబస్లో మనం ఏ అంశాలను ఎక్కువ చదివితే మార్క్స్ ఎక్కువ సాధించవచ్చు అనేది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఏ డేట్లో వస్తాయి, ఎప్పుడు ఎంత టైం ఉందనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. అంటే రెండు నోటిఫికేషన్ల మధ్య 1 ఇయర్ ఉంది. అండ్ ఇప్పటి నుంచి మళ్ళీ నవంబర్ వరకు ఆల్రెడీ గతంలో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ సంబంధించి కూడా టైం అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్తో పాటు గ్రూప్ 2కి సంబంధించినటువంటి 4th paper కూడా దీనిలో వీడియో కోర్స్ రూపంలో అయితే ఉంటుంది. దీన్ని ఇప్పుడు ప్రజెంట్ మనం 299కి అందిస్తున్నాం, 199 కాదు. ఇది మనం లాంచింగ్ డే సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్. దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్ సంబంధించిన అంశాలు కూడా యాడ్ చేయబడతాయి. అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ 299 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. మీకు కోర్సు మాత్రం తెలుగు మీడియంలో ఉంటుంది. అండ్ ఇక్కడ టెస్ట్ సిరీస్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ క్వశ్చన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇంక ఇవే కాకుండా ఇతర సబ్జెక్ట్ వైజ్ కూడా తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ ఉంది, తెలంగాణ హిస్టరీకి సంబంధించి ఉంది, అండ్ కల్చర్కి సంబంధించి కూడా ఉంది. మీకు సపరేట్గా కూడా టెస్ట్ సిరీస్ మన యాప్లో అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు TGPSC ఈ గ్రూప్ 3కి సంబంధించి ఎటువంటి సిలబస్ ఇచ్చింది, ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో కూడా చాలాసార్లు చెప్పాను, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా ఫస్ట్ సిలబస్ మనకి ఏంటనేది తెలియాలి. ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాలపైన మనం పట్టు సాధించాలి. దాని తర్వాత గత నోటిఫికేషన్లో ప్రశ్నలు ఏ విధంగా అడిగారు అంటే మనకు గ్రూప్ 3కి సంబంధించి గతంలో ఎటువంటి నోటిఫికేషన్స్ రాలేదు కనుక గ్రూప్ 2ను మనం బేస్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా TGPSC ఇటీవల కండక్ట్ చేసినటువంటి పేపర్స్ని చూడాలి. నేను ఆల్రెడీ టీజీపీఎస్సీకి సంబంధించి ఒక అంటే మనకు డిఏఓ కావచ్చు, ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ నేను చేస్తున్నాను. ఇప్పటికే ఒక 2 వీడియోస్ అప్లోడ్ చేశాను. రేపు మరొక వీడియో కూడా వస్తుంది. వాటికి సంబంధించి నేను ఆ పేపర్స్ కూడా మీకు ఇస్తానని చెప్పాను. యాక్చువల్గా వాటిని మనం మన యాప్లోకి తీసుకొచ్చాం కానీ అది డౌన్లోడ్ అవ్వట్లేదు. నేను డౌన్లోడ్ కూడా ఇద్దామని చెప్పేసి అది ఉన్నాను. అందుకనే అది కొంచెం టెక్నికల్ ఎర్రర్ ఉంది. 1 or 2 డేస్లో దానికి సంబంధించి అది సాల్వ్ అయిపోతుంది. నేను ఆ పేపర్స్ కూడా మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇస్తాను. సో ఇక్కడ మనం సిలబస్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ 3కి సంబంధించి 3 పేపర్స్ అయితే ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రతి పేపర్లో మనకు 150 క్వశ్చన్స్ అండ్ 150 మార్క్స్ ఉంటాయి. అండ్ టైం కనుక చూసినట్లయితే 2.5 అవర్స్ టైం ఉంటుంది. సో ఈ 2.5 అవర్ టైంలో మనం 150 క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ 450 మార్క్స్ టోటల్ ఎగ్జామ్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ ఉండవు అండ్ ఇంటర్వ్యూ ఉండదు. డైరెక్ట్గా మీరు రిటర్న్ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అండ్ మెరిట్ ఆధారంగా సెలెక్ట్ కాబడతారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎగ్జామ్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్లో అండ్ తెలుగు, ఉర్దూలో ఉంటుంది. సో మీరు కంప్లీట్ వీడియో విన్న తర్వాత డౌట్స్ అడగండి. నేను ఇవన్నీ చెప్తున్న వాటిని మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు. పేపర్ తెలుగులో ఉంటుందా లేదంటే నెగిటివ్ మార్క్స్ ఉంటాయా, నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అదే మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వీడియోను పూర్తిగా వినండి. ఓపిక లేకుంటే మనం ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ సాధించడం చాలా చాలా కష్టం. ఏంటంటే మీరు అకాడమిక్స్లో 90% స్కోర్ చేసిన స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా మీరు మంచి టాలెంటెడ్ కావచ్చు, ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఓపికగా ఉండాలి. ఓపిక కొద్దీ మనం చదివిన కొద్దే మనకు కొంచెం టైం తీసుకుంటుంది, అప్పుడు మనకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక పేషెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిదానంగానే చదవండి, ఆగమగం చదవకండి. ఆగమగం చదివినట్లయితే మీకు ఎగ్జామ్ టైంలో అవి గుర్తుకు రావు. మనం వెళ్ళి ఆడ కూర్చున్నప్పుడు ఆ సిలబస్ను మీరు టచ్ చేసి ఉంటారు, ఆ క్వశ్చన్కి సంబంధించిన ఏరియాని టచ్ చేసి ఉంటారు, కానీ ఆ 4 ఆప్షన్ చూసారు కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకని మనం చదివేటప్పుడే నిదానంగా కొంత పేషెన్సీ తోటి చదవండి, మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం సిలబస్ చూసినట్లయితే పేపర్ 1. సో పేపర్ 1కి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే general studies and general abilities అని చెప్పేసి మనకి ఇక్కడ ఉంది. దీనిలో మనకు ఈ టోటల్గా పేపర్ 1 సంబంధించి 11 టాపిక్స్ ఉంటాయి. ఈ 11 టాపిక్స్ సంబంధించి కూడా మనం కొంచెం బ్రీఫ్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇది పేపర్ 1లో ఉన్నటువంటి 11 టాపిక్స్. ఇక నెక్స్ట్ మనకు పేపర్ 2లో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు 3 పార్ట్స్ ఉంటాయి. పార్ట్ ఇక్కడ 1, 2, 3 అని చెప్పి చూడవచ్చు. ఒక్కొక్క పార్ట్ నుంచి ఇక్కడ 3 into 50 అని ఇచ్చారు. మీకు ఆల్రెడీ నేను గ్రూప్ 2 సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా చెప్పాను, మాక్సిమం ఇదే ఫాలో అవుతారంటే ఫాలో కాకపోవచ్చు. మనకు లాస్ట్ టైం గ్రూప్ 2 కనుక చూసినట్లయితే ఇక్కడ ఈ థర్డ్ పార్ట్లోకి వెళ్ళి మనకు 30 to 35 questions ఇచ్చారు. సో మిగతా ఆ 15 to 20 questions అనేది మనకు ఇక్కడ ఇండియన్ పాలిటీలో యాడ్ చేశారు. యాడ్ చేయడం అని కాదు కానీ రెండు ఒకేలా ఉంటాయి సిలబస్ జనరల్గా. సో మనకు అవన్నీ పాలిటీ నుంచి వచ్చాయని చెప్పేసి అనిపిస్తాయి అన్నమాట క్వశ్చన్స్. సో ఈ రకంగా అయితే ఉంటుంది. సో మీరు అంటే ఓవరాల్గా మనం ఇంచుమించు ఒక 5-10 మార్కులు తేడాతోటి ఈ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ ప్యాటర్న్ అయితే వాళ్ళు ఫాలో అవుతారు కనుక జాగ్రత్తగా మనం దీన్ని సిలబస్ను అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మీరు జాగ్రత్తగా సిలబస్ను అర్థం చేసుకొని ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. ఇక నెక్స్ట్ ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి దీనిలో కూడా మనకు 3 పార్ట్స్ ఉంటాయి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దీనిలో ఇండియన్ ఎకానమీ ఉంటుంది అండ్ తెలంగాణ ఎకానమీ ఉంటుంది అండ్ డెవలప్మెంట్ అండ్ చేంజెస్ అని చెప్పేసి థర్డ్ పార్ట్ ఉంటుంది. సో ఇది కూడా ఇక్కడ మనకు 3 into 50 150 మార్క్స్కి ఈ రకంగా మనకు సిలబస్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఎగ్జామ్ యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, పేపర్స్లో ఏ పేపర్స్లో ఏముంటాయని చూస్తాం. సో ఇక్కడ మీరు ఏ పార్ట్ చూసినా మీకు ఇక్కడ బ్రీఫ్ సిలబస్ ఇచ్చిన TSPSC వెబ్సైట్లో మీకు దీనికి సంబంధించి మనకు ఇక్కడ పేపర్ 1 తీసుకుంటే 11 టాపిక్స్ సంబంధించి ఏం అంశాలు ఉన్నాయి అండ్ పేపర్ 2కి సంబంధించి ఏవైతే మనకు 3 పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ 3 పార్ట్స్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ కూడా ఇచ్చారు. చాలామంది ఏంటంటే ఇక్కడ పేపర్ 2 హిస్టరీ, పాలిటీ, సొసైటీ, ఆ హిస్టరీ అంటే మొత్తం టోటల్గా హిస్టరీ చేస్తారు. అట్లా కాదు, ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ ఏముందని చూడాలి, చాలా నిదానంగా చూడాలి. సిలబస్లో ఉన్న ప్రతి పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే హిస్టరీ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అని చదివేస్తారు. ఇక్కడ ఉన్న ప్రతి పాయింట్ కవర్ అవుతుందా లేదా, ఆల్రెడీ ఇప్పుడు గత 1.5 year 2 years నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ సిలబస్ ముందర పెట్టుకొని దీనిలో ఇప్పుడు ఇక్కడ శాతవాహనులు కావచ్చు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, ముదిగొండ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, ఇవి మీరు కవర్ చేస్తుంటారు. కాకపోతే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ బుద్ధిజం అండ్ జైనిజం అని చెప్పేసి ఇచ్చారు. ఇట్లా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కనుక ఇక్కడ నుంచి ఒక టాపిక్, ఈ టాపిక్లోకి వెళ్ళి కంపల్సరీ బిట్స్ పడతాయి. సో మీరు ఇక్కడ ఉన్న ప్రతి వర్డ్ను జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాటిని మీరు సిలబస్లో కవర్ చేస్తున్నారా లేదని చెక్ చేసుకోవాలి. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే జనరల్గా హిస్టరీ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని చదివేస్తారు. అట్లా కాకుండా ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ని చదవండి, ఆ టాపిక్ మీద మీరు ఎక్కువ గ్రిప్ తీసుకొచ్చుకోండి. అక్కడ నుంచే ప్రశ్నలు పడితే అవుట్ ఆఫ్ the topic అయితే మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉండదు కనుక సిలబస్ను అర్థం చేసుకోండి. ఒకసారి చూద్దాం, ఇక్కడ బ్రీఫ్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ పేపర్ 1 సంబంధించి మీకు లాస్ట్లో చెప్తాను. ఇక ఓవరాల్గా ఈ 3 టాపిక్స్లో, ఈ 3 పేపర్స్లో మనం ఫస్ట్ ఫోకస్ చేయవలసిన ఏరియా ఏంటనేది ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. మీరు ఫస్ట్ ఇక్కడ ఎకానమీ అండ్ డెవలప్మెంట్ ఉంది కదా, థర్డ్ పేపర్ మీద ఫోకస్ చేయండి. థర్డ్ పేపర్లో మనకు 150 మార్క్స్, ఒకటే సబ్జెక్టు 3 పార్ట్స్ రూపంలో ఉంటుంది. ఇక్కడ 150 మార్క్స్ ఉంటుంది. ఎకానమీలో కనుక మీరు మంచి స్కోర్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో మీరు డైలీ మీరు టైం టేబుల్ డైలీ 4 అవర్స్ చదువుతారా, 5 అవర్స్ చదువుతారా, 6 అవర్స్ చదువుతారా, 8 అవర్స్ చదువుతారా, మీ టైం అది, మీరు ఎట్లా సెట్ చేసుకుంటారనేది మీ ఇష్టం. సో కాకపోతే కంటిన్యూటీ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ రోజు 4 అవర్స్ చదివితే రేపు 4.5 లేదా 5 అవర్స్ చదవండి, లేకుంటే 4 అవర్స్ అనేది చదవండి, మళ్ళీ నెక్స్ట్ డే 3 అవర్స్ 2 అవర్స్, ఇట్లా మీరు డిక్రీజింగ్ ఆర్డర్లో ఉండద్దు, ఇంక్రీజింగ్ ఆర్డర్లో మీ యొక్క టైం టేబుల్ని పెట్టుకోండి. కంటిన్యూటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రెగ్యులర్గా 6 అవర్స్ అయినా 5 అవర్స్ అయినా 8 అవర్స్ అయినా మంచి రిజల్ట్ వస్తాయి, కానీ ఆ కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేయండి, ఓకేనా. సో మీరు ఈరోజు ఎకానమీ చదువుతున్నట్లయితే ఇట్లా కంటిన్యూగా 1 మంత్ దాకా ఎకానమీ అనేటువంటి మీ డైలీ టైం టేబుల్లో ఉండాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇస్తున్నాను, ఎకానమీ. ఎకానమీని మీరు రెగ్యులర్గా మీ యొక్క టైం టేబుల్లో మినిమం ఇప్పుడు ఒకవేళ 4 అవర్స్ చదివితే 2 అవర్స్ దీనికి కేటాయించండి, 6 అవర్స్ చదివితే 3 అవర్స్ దీనికి కేటాయించండి, 8 అవర్స్ చదివితే 4 అవర్స్ ఎకానమీకి కేటాయించండి. అట్లా సెట్ చేసుకోండి మీరు, ఓకేనా. మీ టైం టేబుల్ను అట్లా సెట్ చేసుకుని ఎకానమీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఎకానమీలో మీరు మంచి స్కోర్ చేస్తే 100% మీకు మంచి స్కోర్ వస్తుంది. సో ఎకానమీలో మళ్ళీ ఏ పార్ట్ని మీరు ఎక్కువగా చూడాలంటే ఇక్కడ ఇండియన్ ఎకానమీని కొంచెం ఎక్కువగా చదవండి. ఇండియన్ ఎకానమీ చదివితే మీకు తెలంగాణ ఎకానమీ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ ఇండియన్ ఎకానమీ కంప్లీట్ చేయండి. అయితే ఇక్కడ మీరు ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీని క్లబ్ అంటే మిక్స్ చేసుకోండి, అంటే ఒకదానికొకటి లింక్ చేసుకొని చదువుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పాపులేషన్ చూద్దాం. ఇండియన్ పాపులేషన్ ఉంటుంది, తెలంగాణ పాపులేషన్ సంబంధించి ఉంటుంది. రెండు ఇంచుమించుగా కొంచెం డేటా డిఫరెంట్ ఉంటుంది, కానీ మీకు ఒకటే కాన్సెప్ట్ అనేది ఉంటుంది కనుక అట్లా లింక్ చేసి చదువుకోవాలి. తర్వాత అగ్రికల్చర్ సంబంధించి ఇండియన్ అగ్రికల్చర్ ఉంటుంది, తెలంగాణ అగ్రికల్చర్ సంబంధించి ఉంటుంది. ఈ రెండింటిని ఒకటేసారి చదవాలి. తర్వాత ఇండస్ట్రీస్కి సంబంధించి కూడా మనకు రెండిట్లలో సేమ్ టాపిక్స్ ఉన్నాయి. తర్వాత మనకు సేవా రంగానికి సంబంధించి కూడా ఉన్నాయి. సో ఇట్లా మీరు రెండింటిని మిక్స్ చేసి చదువుకున్నట్లయితే మీ టైం సేఫ్ అవుతుంది అండ్ ఈజీగా అర్థమవుతుంది. అట్లా లింక్ చేసి చదువుకోవడం వల్ల మీకు ఎక్కువ గుర్తుంటుంది. అండ్ ఎట్ ఏ టైం మీరు రెండు పార్ట్స్ని కంప్లీట్ చేయవచ్చు. మీరు first Indian economy, Telangana ఎకానమీని క్లబ్ చేసి చదువుకునే ప్రయత్నం చేయండి. అంటే రెండింటిని ఇక్కడ మనం పాపులేషన్ చదువుతున్నప్పుడు ఇక్కడ పాపులేషన్ చదవండి, ఇక్కడ మీరు అగ్రికల్చర్ చదువుతున్నప్పుడు ఇక్కడ అగ్రికల్చర్ చదవండి, అట్లా చదవండి, మీకు ఈజీగా సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత థర్డ్ పార్ట్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. థర్డ్ పార్ట్ను నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది లాస్ట్ టైం రాసినటువంటి అభ్యర్థులు మీరు అడిగినట్లయితే చాలామంది ఇక్కడనే మార్క్స్ కోల్పోయి ఉంటారు. థర్డ్ పార్ట్లో ఉన్నటువంటి అంశాలు మనకు మిగతా సబ్జెక్ట్లో కూడా కవర్ అవుతాయి. దీనిలో ఉన్నటువంటి 1 or 2 topics ఎక్కడ కవర్ అవుతాయి అంటే మనకు ఇక్కడ ఈ ఏది పేపర్ 2లో సొసైటీలో కవర్ అవుతాయి కనుక ఇది చాలా సబ్జెక్టులో రిపీట్ అవుతూ ఉంటుంది టాపిక్. కొంత పేపర్ 1లో కూడా కొంత డేటా ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఈ ఏరియా నుంచి వస్తాయి కనుక సో దీన్ని ఎక్కువగా చదవండి, ఓకేనా. ఇక్కడ ఇండియన్ ఎకానమీ తర్వాత మీరు సెకండ్ ప్రియారిటీ థర్డ్ పార్ట్కి ఇవ్వండి. ఇక్కడ డెవలప్మెంట్ అండ్ చేంజెస్ ఉంది కదా, దీనికి ఇవ్వండి. అంటే ఓవరాల్గా దీనికి ఫస్ట్ మీరు ప్రియారిటీ ఇచ్చినప్పుడు దీనిలో ఫస్ట్ దీనికి ఇవ్వండి, దీనికి మళ్ళీ దీనికి సెకండ్ ఇవ్వండి. దీనిలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కొంచెం జాగ్రత్తగా చూడండి. చాలా అంటే ఇక్కడ నుంచి కొంచెం డెప్త్గా క్వశ్చన్స్ పడేటువంటి ఛాన్స్ ఉంటాయి. ఇక ఇండియన్ ఎకానమీలో మీరు ఎక్కువ చదవాల్సిన టాపిక్ ఏదైనా ఉందంటే మనకు నేషనల్ ఇన్కమ్. ఓకేనా, జాతీయ ఆదాయం ఎక్కువ చదవండి. ఇక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. లాస్ట్ టైం మీరు చాలా పేపర్స్ చూసినప్పటికీ, ప్రీవియస్ పేపర్ చూసినప్పటికీ మనకు నేషనల్ ఇన్కమ్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నాయి. మీకు అది అర్థమైనట్లయితే ఈజీగా స్కోర్ చేయవచ్చు. సో ఇది మీరు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి పార్ట్. ఇది పేపర్ 1. ఇది పేపర్ 3కి సంబంధించి గ్రూప్ 3 చదువుతారు, ఓన్లీ గ్రూప్ 3 అనుకున్న వాళ్ళు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మీరు ఇంకా పేపర్ నెక్స్ట్ దీనికి ఇవ్వండి. ఓకేనా, సో పేపర్ 2లో మనకు దీనిలో రెండు ఏరియాస్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. దానిలో ఒకటి వచ్చేసి మీకు ఇక్కడ పాలిటీకి సంబంధించి మీరు మనం ఎక్కువ చదివినట్లయితే ఇక్కడ సొసైటీ కూడా కవర్ అయిపోతుంది అన్నమాట. దీనిలో ఉన్నటువంటి చాలా టాపిక్స్ మీకు సొసైటీలో కవర్ అవుతాయి. సొసైటీలో మీరు ఫస్ట్ యూనిట్ ఉంటుంది కదా, దాన్నే ఆ ఫస్ట్ యూనిట్ ఒకటే మీరు కొంచెం సపరేట్గా చదవండి. మిగతా ఇవన్నీ మీకు మిగతా సబ్జెక్ట్లో కవర్ అవుతాయి. ఈ సొసైటీకి సంబంధించినటువంటి సెకండ్, థర్డ్, ఫోర్త్ యూనిట్లు అనేటువంటి ఫిఫ్త్ యూనిట్లు, ఫిఫ్త్ యూనిట్ అనేది మీకు పాలిటీలో కవర్ అవుతుంది, ఫోర్త్ యూనిట్ అనేది తెలంగాణ కల్చర్ అండ్ మూవ్మెంట్లో కవర్ అవుతుంది, అండ్ నెక్స్ట్ థర్డ్ యూనిట్ అనేది ఇండియన్ హిస్టరీలో కవర్ అవుతుంది. ఒక ఫస్ట్ యూనిట్ అనేటువంటి మీరు కొంచెం సపరేట్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మిగతావి ఆటోమేటిక్గా మీకు పాలిటీలో కవర్ అయితే, మిగతా సబ్జెక్ట్లో కవర్ అయితే కనుక దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు ఈ ఓవరాల్ సెకండ్ పార్ట్లో అంటే పేపర్ 2లో మీరు ఎక్కువ చదవాల్సినటువంటి ఏరియా ఏంటంటే ఇండియన్ పాలిటీ. పాలిటీ అనేది మీరు ఎక్కువ చదవండి, దీనికి ఫస్ట్ ప్రియారిటీ అండి. ఓకేనా, సో చాలా చాలా ఇంపార్టెంట్. సో తర్వాత మీరు ఇక్కడ socio cultural history of Telangana and formation of Telangana state అని చెప్పేసి ఇచ్చారు. సో చాలామంది ఇక్కడ సిలబస్లో కొంత ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి సిలబస్ చూసినప్పుడు, అది ముఖ్యంగా మనం పేపర్ 2 చూసినప్పుడు ఇక్కడనే మనకు మేజర్ చేంజ్ ఉంటుంది. మీరు ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చిండు, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూమెంట్ ఇచ్చిండు, ఇండియన్ హిస్టరీ లేదు ఇక్కడ. ఓకేనా, జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. చాలామంది ఇండియన్ హిస్టరీ ఉందనుకుంటారు. ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఎక్కడ ఉంటుంది, గ్రూప్ 2లో ఇండియన్ హిస్టరీ ఉంటుంది. మీకు లాస్ట్ టైం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పాను, ఇండియన్ హిస్టరీ అనేది గ్రూప్ 2లో పార్ట్ 2లో ఉంటుంది. మరి ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఉండదా అంటే ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఉంటుంది. ఎక్కడ ఉంటుంది, పేపర్ 1లో యాడ్ చేస్తాడు. సో ఇక్కడ ఇండియన్ హిస్టరీ అనేటువంటిది మీరు ఇక్కడ పేపర్ 1లో 6th part చూసినట్లయితే చూడండి, ఇక్కడ history and culture heritage of India అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో అంటే ఇక్కడ నుంచి ఒక 10 to 12 questions మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. పెద్దగా ఇండియన్ హిస్టరీలోకి వెళ్ళి క్వశ్చన్స్ రాకపోవచ్చు. దీనిలో మోడర్న్ ఇండియన్ హిస్టరీకి వెళ్ళి మనకి ఎక్కువ వస్తాయి. సో మీరు మోడర్న్ ఎక్కువ చదవండి, అదేవిధంగా కల్చర్ ఎక్కువ చదవండి. ఒక ఇండియన్ కల్చర్ సంబంధించి కట్టడాలు అవి ఉన్నాయి కదా, సో వాటి మీద ఫోకస్ చేయండి. అండ్ మోడర్న్ ఇండియన్ హిస్టరీని కొంచెం ఎక్కువగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఇక్కడ మనకు పేపర్ 2లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇండియన్ హిస్టరీ లేదు, అది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. Telangana history and Telangana movement అనేది మనకు రెండు టాపిక్స్గా ఉన్నాయి. అంటే వీటికి రెండింటికి కలిపి మనకు 50 మార్క్స్ వస్తుంది. దీనిలో మీరు కొంచెం ఈ తెలంగాణ మూవ్మెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకంటే తెలంగాణ మూవ్మెంట్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేస్తే ఎవరైతే గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కూడా యూజ్ అవుతుంది. అక్కడ మనకి ఇది 150 మార్క్స్ పేపర్ ఉంది కనుక దీన్ని కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత history and Telangana history and culture మీద ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా, సో ఇది మీకు ఫస్ట్ ప్రియారిటీ. తర్వాత ఈ రెండు ఏరియాస్కు సెకండ్ ప్రియారిటీ ఇవ్వండి. ఓకేనా, ఇక రెగ్యులర్గా మీరు ఒక సబ్జెక్టుతో పాటు ఇంకొక సబ్జెక్ట్ కూడా చదువుతారు కదా, దాన్ని మీరు పేపర్ 1లో ఉన్నటువంటి టాపిక్స్ పైన పెట్టుకోండి. పేపర్ 1లో మనకు 11 టాపిక్స్ ఉన్నాయి కదా, చాలామంది ఇక్కడ నెగ్లెక్ట్ చేస్తారు. ఇక్కడ కూడా మీకు లాస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే జాబ్ రానిటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ స్కోర్ తక్కువ చేశారంటే పేపర్ 1లోనే తక్కువ చేశారు కనుక పేపర్ 1 కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. దానిలో అన్ని టాపిక్స్ కాకుండా కూడా కొన్ని టాపిక్స్ని మీరు రెగ్యులర్గా చదివే విధంగా మీ యొక్క టైం టేబుల్ చేసుకోండి. ఎట్లా అంటే ఇక్కడ మీకు పేపర్ 1లో మనకు ఉన్నటువంటి 11 టాపిక్స్ చూసినట్లయితే ఇక్కడ మేజర్ మార్క్స్ వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్స్ చూద్దాం మనం ఇక్కడ. సో దీనిలో ఇంగ్లీష్ అండ్ లాజికల్ రీజనింగ్ ఉంది కదా, ఈ రెండు టాపిక్స్ మీరు ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ సెషన్లో పెట్టుకోండి. ఇంగ్లీష్ అండ్ ఈ బేసిక్ ఇంగ్లీష్ 8th standard, ఇది మనకు అక్కడైతే గ్రూప్ 2లో 10th standard అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఈ రెండు ఫస్ట్ చదవండి. తర్వాత రెగ్యులర్గా మీరు కరెంట్ అఫైర్స్ చూసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ మీరు ఎట్లా చదువుతారంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ మూడింటిని మిక్స్ చేసి చదువుకోండి. ఈ ఫస్ట్ మూడు మీకు కరెంట్ అఫైర్స్ లానే అనిపిస్తాయి. ఇక్కడ చూడండి, regional and national, international and international relations and events and science and టెక్నాలజీకి సంబంధించి చూడండి. ఇది కూడా మీకు కరెంట్ అఫైర్స్లోనే అడుగుతున్నాడు. అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ కంటెంట్ ఎక్కువ అడగట్లేదు, 1 or 2 questions ఉంటాయి. ఎక్కువగా మీకు ఇవి కూడా కరెంట్ ఇష్యూస్ పైన అడుగుతారు. ఈ మూడింటిని మీరు కరెంట్ అఫైర్స్ కింద ట్రీట్ చేయవచ్చు, అంటే కరెంట్ అఫైర్స్లో భాగంగా చదువుకోవచ్చు. ట్రీట్ చేయడం నథింగ్ బట్ అట్లా చదువుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాను. ఈ మూడు కవర్ అయిపోతాయి. సో అంటే మీరు ఫస్ట్ ప్రియారిటీ ఈ రెండు దీనికి ఇవ్వండి, తర్వాత ఇది, తర్వాత ఈ మూడింటిని కలిపి చదువుకోండి. ఇట్లా మీకు ఈజీగా సిలబస్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ మళ్ళీ మనకి ఎక్కువ వెయిటేజ్ ఉండేది ఏంటంటే ఇక్కడ ఇండియన్ హిస్టరీలో కొంచెం వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ముఖ్యంగా జాగ్రఫీ మనకి ఏ పేపర్లో కవర్ కాలేదు కనుక ఎక్కువ క్వశ్చన్స్ పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రఫీ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ని మీరు తీసుకొని జాగ్రఫీ కూడా రెగ్యులర్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఇక్కడ మీకు 1 2 ఇది 3 కలిపితే ఒకటి అయిపోతుంది, 3 అండ్ ఇక్కడ ఒకటి జాగ్రఫీ 4. ఈ 4 ఆర్ లేకుంటే ఇండియన్ హిస్టరీ కలుపుకుంటే 5 టాపిక్స్ని దీనిలో మీరు చదవండి. అంటే 50 ఇక్కడ ఉన్నటువంటి 11 టాపిక్స్లో మీరు ఒక 5 టాపిక్స్ని సెలెక్ట్ చేసుకొని పేపర్ 1 సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే ఇక్కడ నుంచి కూడా మీరు మంచి స్కోర్ చేయవచ్చు. ఇక్కడ నేను చెప్తున్నాను ఆల్రెడీ, మీకు ఇక్కడ ఇచ్చింది ఏంటి, ఇక్కడ ఏది ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఇక్కడ ఇచ్చాడు చూడండి. మన పేపర్ 1 పేపర్ 2లో ఇండియన్ హిస్టరీ అనేది లేదు, అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. మరి ఇదే ఇండియన్ హిస్టరీ మళ్ళీ ఎక్కడ ఉంటుంది, గ్రూప్ 2లో ఉంటుంది. ఓకేనా, గ్రూప్ 2లో ఇండియన్ హిస్టరీకి అక్కడ మనకు పేపర్ 2లో యాడ్ చేస్తాడు. సో అంటే మీరు ఇక్కడ గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇండియన్ హిస్టరీ పైన పెద్దగా ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోండి. ఇక తెలంగాణ అంశాలు మీరు ఇక్కడ చదువుతున్నప్పుడు ఏదైతే మీరు ఇక్కడ మనం సిలబస్ చూసినప్పుడు ఇక్కడ Telangana culture and history of Telangana and formation of Telangana ఉంది కదా. సో దీన్ని చదువుతున్నప్పుడు దీనిలో ఉన్నటువంటి ఈ పాలసీస్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, తెలంగాణ కల్చర్ కూడా మీకు వస్తుంది అనమాట. అక్కడ దాంతో కవర్ అయిపోతుంది, ఈ రెండు టాపిక్స్ కూడా కవర్ అయిపోతాయి. మీరు తెలంగాణ అంశాలు చదివినట్లయితే ఒక 60 నుంచి 70 మార్కులు ఇక్కడ స్కోర్ చేయవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక 50 మార్కులు వస్తాయి తెలంగాణ అంశాలపైన. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక 50 మార్కులు మీరు ఫోకస్ చేయవచ్చు. అండ్ దాని మీద ఇక్కడ తెలంగాణ ఎకానమీలో కూడా మనకు కొంత ఒక 10-20 తెలంగాణ బ్యాక్గ్రౌండ్ తోటి వస్తాయి, తర్వాత ఎకానమీ బ్యాక్గ్రౌండ్ తోటి ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా దాదాపు ఒక 80 to 100 marks మనం తెలంగాణ పైన కూడా, అంటే ఓన్లీ తెలంగాణ అంశాలపైన కూడా మార్క్స్ గ్రూప్ 3లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది కనుక సో తెలంగాణకు సంబంధించిన అంశాలను కూడా మీరు ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నేను ఫస్ట్ ఏం చెప్పాను, ఫస్ట్ ఎకానమీకి మీరు ఫస్ట్ ప్రియారిటీ అండి, తర్వాత పాలిటీకి సెకండ్ ప్రియారిటీ అండి. సబ్జెక్టుల పరంగా చూస్తే ఎకానమీ ఫస్ట్, తర్వాత పాలిటీకి అండి, తర్వాత తెలంగాణ అంశాలు. ఈ మూడింటినే మీరు రెగ్యులర్గా చదవండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఈ మూడు టాపిక్స్ను ఎవ్రీడే టైం టేబుల్లో మీరు ఉండే విధంగా చూసుకోండి. ముఖ్యంగా దానిలో ఎకానమీకి 50% ఇవ్వండి, మిగతా 50%లో 25% పాలిటీకి, 25% తెలంగాణ అంశాలకు ఇవ్వండి. సో ఇట్లా కనుక మీరు చదివినట్లయితే సో మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మీరు సిలబస్ను అర్థం చేసుకోవాల్సిన విధానం. సో ఫస్ట్ వచ్చేసి పేపర్ 3 చదవండి. పేపర్ 2లో మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ పేపర్ 3 వచ్చేసి ఎకానమీ, పేపర్ 2 వచ్చేసి పాలిటీ అండ్ నెక్స్ట్ తెలంగాణ అంశాలు. ఈ మూడింటినే మీరు గ్రూప్ 3లో ఫోకస్ చేయండి. ఇక బెస్ట్ బుక్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనం ఎకానమీకి సంబంధించి చెప్తున్నాను. ఎకానమీకి సంబంధించి మీకు మార్కెట్లో చాలా రకాల బుక్స్ ఉన్నాయి. నేను చెప్పేటి బెస్ట్ బుక్స్ అని చెప్పట్లేదు, నేను చదువుతున్నటువంటి బుక్స్ నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను. ఇవి కాకుండా మీరు మీ దగ్గర ఇంకా అదర్ బుక్స్ ఉన్నా కూడా మంచి ఆథర్ బుక్స్ ఉంటే వాటినే ఫాలో అవ్వండి. ఒకటే బుక్ తీసుకోండి, దాన్ని ఎక్కువ సార్లు చదవండి. చాలామంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ తీసుకొని 3-4 బుక్స్ పెట్టుకుంటారు ఒక్కొక్క సబ్జెక్ట్. అట్లా చదవడం వల్ల మీకు ఏం గుర్తుండదు. ఒకటే బుక్ తీసుకోవాలి, ఒకరు రాసినటువంటి బుక్, ఎవరు ఏదైనా మీకు మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ ఆథర్ రాసిన ఒక బుక్ తీసుకొని దాన్ని ఎక్కువ సార్లు రిపీట్ చేయండి. సో ఇప్పుడు ఇండియన్ ఎకానమీకి సంబంధించి లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్ తోటి ఇప్పటివరకు ఇంకేం బుక్స్ అయితే రిలీజ్ కాలేదు. మీరు వాటిని సపరేట్గా రాసుకోండి. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. పోయినసారి మనకు ఎకానమీ అండ్ సర్వే బేస్డ్ క్వశ్చన్సే 60 to 70 questions పడ్డాయి, అంటే రిలేటెడ్గా సబ్జెక్ట్ని లింక్ చేస్తూ. సో మీరు రెగ్యులర్గా ఎకానమీ చదువుతున్నప్పుడు సర్వేని యాడ్ చేసుకుంటే చదవాలి. అది సపరేట్గా పార్ట్లు మీరు డిఫరెంట్గా చదవద్దు. దీనిలో ఏ టాపిక్ టచ్ అవుతుంది అనేటువంటి దాన్ని మీరు లింక్ చేసుకొని చదవాలి. సర్వేని అసలే నెగ్లెక్ట్ చేయకండి. సోషియో ఎకానమీ తెలంగాణకు సంబంధించినటువంటి సర్వే కావచ్చు, అదేవిధంగా బడ్జెట్ సంబంధించి ఇండియానికి సంబంధించినటువంటి ఇండియా సర్వే కావచ్చు, ఇవన్నింటిని మీరు లింక్ చేస్తూ థర్డ్ పార్ట్ చదువుకోండి. సో నాగార్జున సార్ బుక్ రీసెంట్గా మనకు రిలీజ్ చేశారు, ఆ బుక్ చాలా బాగుంది. ఇంకా అది కాకుండా మనకు ఇది విన్నర్స్ పబ్లికేషన్లో కూడా 3 in 1 చెప్పేసి ఉంది, అది కూడా బాగుంది. ఇంకా అవే కాకుండా మనకు చాలామంది కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అండ్ ఇది జీనియస్ పబ్లికేషన్ తీసుకున్నాం సార్, అది బెస్ట్ అని చెప్పేసి అడుగుతున్నాం. మీరు తీసుకున్నట్లయితే దానే చదవండి, అది కూడా బాగానే ఉంటుంది. అండ్ అదే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆథర్స్ బుక్ చెప్తున్నారు. మీరు ఆల్రెడీ చదివినట్లయితే అవే బుక్స్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుక్స్ తీసుకోండి. నేను చెప్తున్నటువంటి బుక్స్ ఏదైతే నాగార్జున సార్ యొక్క ఎకానమీ బుక్ కావచ్చు, లేకుంటే విన్నర్కి సంబంధించి మీరు ఎకానమీ తీసుకున్నట్లయితే మంచి స్కోర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక మిగతా మీరు ఆల్రెడీ ఏమైనా బుక్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నట్లయితే వాటిని అట్లనే కంటిన్యూ చేయండి, ఓకేనా. దాన్ని మళ్ళీ దాన్ని తీసేసి ఇది తీసుకోకండి. సేమ్ సిలబస్ ఉంటుంది, పెద్ద చేంజెస్ ఉండవు. కాకపోతే కొంత సిలబస్లో మనకు వర్డ్స్ అనేది కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తారు కనుక అక్కడ కొంత తేడా వస్తుంది, కానీ మిగతా అంతా ఈక్వల్ ఉంటుంది. ఇక నెక్స్ట్ పాలిటిక్స్ సంబంధించి మీరు కృష్ణారెడ్డి తీసుకున్న ఏం కాదు, అండ్ కేపీ ఐఏఎస్ అకాడమీ వాళ్ళది ఉంది కదా కృష్ణ ప్రదీప్ సార్ది, ఆ రెండిట్లో ఏ బుక్ తీసుకున్నా ఏం కాదు. లేదు అంటే మీ దగ్గర ఆల్రెడీ రమాదేవి బుక్ ఉన్నా కూడా బాగానే ఉంటుంది, అండ్ ప్రభాకర్ సార్ బుక్ ఉన్నా కూడా ఏం కాదు. ఈ 4 బుక్స్లలో మీ దగ్గర ఏది ఉన్నా కూడా మీరు కంటిన్యూస్గా వాటిని ప్రిపేర్ కావండి. ఆల్రెడీ మీకు ప్రీవియస్లో చాలాసార్లు చెప్పాను, ఓకేనా. తెలంగాణ హిస్టరీ మూవ్మెంట్కి సంబంధించి మీరు అకాడమీ తీసుకోండి. మీకు ప్రతి దానికి సంబంధించి అకాడమీ చదివే ఓపిక ఉంటే అకాడమీ చదవండి, అకాడమీ బెస్ట్. కాకపోతే మన అకాడమీలో కొంచెం సిలబస్ అనేది ఎక్కువ అంటే లెంతీగా ఉంటుంది, దానిలో మీకు ఏ అంశాలు చదవాలో అర్థం కాదు కనుక బెస్ట్ ప్రైవేట్ ఆథర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని ఫిల్టర్ చేసి రాస్తారు కనుక మీకు ఇక్కడ కొంచెం టైం అనేటువంటిది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో అట్లా మీరు ప్రియారిటీ ఇచ్చుకోండి. అంటే తెలంగాణ మూవ్మెంట్ అండ్ హిస్టరీ అకాడమీలో చాలా బాగుంది. నేనైతే అకాడమీ చదువుతున్నాను ఇప్పుడు ప్రజెంట్.
అండ్ అది కాకుండా మీరు రివిజన్ పర్పస్లో పిఎన్ఆర్ బుక్ తీసుకోండి. పిఎన్ఆర్ బుక్ అనేది చాలా ఫాస్ట్గా మీరు రివిజన్ చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇంకొక ప్రైవేట్ ఆథర్ బుక్ ఏదైనా కావాలనుకుంటే ప్రకాష్ సార్ తీసుకోండి. ఓకేనా, ప్రకాష్ సార్ది కూడా చాలా బాగుంటుంది. ప్రకాష్ సార్ది కావచ్చు, పిఎన్ఆర్ది కావచ్చు, లేదంటే ఫస్ట్ ప్రియారిటీ మాత్రం మీరు అకాడమీకి ఇవ్వండి. అకాడమీలో తెలంగాణ అంశాలు, తెలంగాణ మొత్తం కంప్లీట్ కవర్ అవుతుంది మీకు. History, movement and culture cover అవుతుంది అనమాట. ఇక సొసైటీకి సంబంధించి అకాడమీకి వెళ్ళండి. అకాడమీ వద్దనుకున్న వాళ్ళు విన్నర్స్ పబ్లికేషన్లో ఒక బుక్ ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో దాన్ని మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు పేపర్ 2, పేపర్ 3కి సంబంధించి. ఇక పేపర్ 1కి సంబంధించి మీకు దీనిలో మ్యాక్సిమం ఇవే కవర్ అవుతాయి. సో జాగ్రఫీకి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, విన్నర్స్ పబ్లికేషన్లో చాలా మంచి బుక్ ఉంది. అండ్ తెలంగాణ రీజనల్ జాగ్రఫీ అని చెప్పేసి అకాడమీలో ఒక బుక్ ఉంది. మీకు తెలంగాణ జాగ్రఫీ అంటే అకాడమీ తీసుకోండి, ఇండియన్ జాగ్రఫీ అంటే విన్నర్స్ పబ్లికేషన్లో తీసుకోండి. లేదంటే అండ్ జీనియస్ పబ్లికేషన్లో కూడా చాలా మంచి బుక్ ఉంటుంది. జీనియస్ పబ్లికేషన్లో మీకు కల్చర్కి సంబంధించి ఒక ఎక్సలెంట్ బుక్ ఉంటుంది. కల్చర్కి సపరేట్ కావాలంటే ఆ బుక్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి విన్నర్స్ పబ్లికేషన్లో బెస్ట్ బుక్ ఉంది, ఇది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మీకు ఇక్కడ ఇంకా డౌట్స్ ఉండేటువంటి ఏంటి, ఇంకా ఏదైనా మీకు ఏదైనా సబ్జెక్ట్కి సంబంధించి డౌట్ ఉంటే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మేజర్ సబ్జెక్టులకు సంబంధించి మాక్సిమం నేను బుక్స్ కూడా చెప్పడం జరిగింది అనమాట. సో ఈ బుక్స్ మీకు మార్కెట్లో ఉన్నటువంటి కొంచెం బెస్ట్ బుక్స్. ఇవి కాకుండా మీ దగ్గర వేరే ఉన్నా కూడా వాటిని కంటిన్యూ చేయండి. నాకు తెలిసినే చెప్తున్నాను, ఇవే ఫైనల్ అని చెప్పేసి నేను చెప్పట్లేదు. నేను చదివినటువంటి బుక్స్, ఆ బుక్స్లో నాకు ఏవి బెటర్ అనిపించినాయో అవి మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను, అంతే తప్ప వేరే ఏం లేదు. అండ్ మరొకసారి చెప్తున్నా, ప్రతి పార్ట్కి సంబంధించి మీరు సిలబస్లో ఉన్న ప్రతి వర్డ్ను మీరు ఇక్కడ మెన్షన్ చేసి చూసుకోండి, ఏమి ఇచ్చాడు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను నేను, ఇక్కడ ఏ యూనిట్లో ఏ టాపిక్స్ ఇచ్చారు, లేని టాపిక్ చదవకండి, ఉన్న టాపిక్స్ని మీరు సీరియస్గా చూడండి. ప్రతి వర్డ్కి సంబంధించి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ మెన్షన్ ఇప్పుడు డెమోగ్రఫీ అని మెన్షన్ చేస్తే డెమోగ్రఫీ మీద క్వశ్చన్స్ పడతాయి, నేషనల్ ఇన్కమ్ అని మెన్షన్ చేస్తే దాని మీద పడతాయి. సో ఇట్లా మనకు ఇక్కడ మెన్షన్ చేసిన ప్రతి టాపిక్ మీకు మనకు క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. కనుక జాగ్రత్తగా సిలబస్ను ఒకసారి ప్రింట్ తీసుకొని మీ ప్యాడ్కు పెట్టుకొని సిలబస్లో ఏ ఏ అంశాలు అనేది చూస్తూ మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కొత్తగా కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే మన దాంట్లో అయితే ఆఫర్ ఉంది. సో ప్రజెంట్ ఇది ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అని చెప్పేసి మనం తీసుకురావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. మీ గ్రూప్ 2కు గ్రూప్ 3 కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ ఉంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మేము టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీకు ఈ ప్రశ్నలు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వీటిని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటి కూడా మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి తీసుకురావడం జరిగింది. సో దీని ప్రైస్ ఇప్పుడు 299 ఉంది, 199 లేదు. యాక్చువల్గా 199 మనం లాంచింగ్ డే సందర్భంగా ఇచ్చాం. ఇప్పుడు ఇది 299 రూపీస్ అయితే ఉంది. ఎవరైనా కావాలంటే తీసుకోండి. దీనికి సంబంధించి మీకు బెస్ట్గా యూజ్ అవుతుంది. మనం ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే కూడా క్లాసెస్ యాడ్ చేస్తున్నాం. అండ్ బడ్జెట్కి సంబంధించిన క్లాసెస్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Thank you Arun.